నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ chandramouli yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, 17 నంబర్ నిజంగా కుబేరులను చేసే నంబర్ అంటారా సార్? ఇది
నంబరు ఓకే, కానీ ఇందులో 1, 7 రెండు ఉన్నాయి కాబట్టి అది విడదీసి చెప్పుకుంటే కనుక చెప్తాను దాని గురించి క్లియర్గా. దానికన్నా ముందుగా మనందరం గురు ప్రార్థన. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. మీ అందరికి కూడా దత్తాత్రేయ స్వామి యొక్క కృప కలగాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎన్నో వీడియోల్లో మనం చెప్పుకుంటూ పోతున్నాము. గాణగాపూర్ వెళ్ళరండి, చాలా మంచి పవర్ ఉంటుంది. అలాగే మీరు సాయిబాబా పూజ ఏమన్నా మీరు చేసుకోవాలనుకుంటే కనుక మనకు హైదరాబాద్లో మనకు ఒక సీనియర్ సిటిజన్స్ బ్యాచ్ ఉంది. వాళ్ళందరూ కలిసి చాలా అద్భుతంగా చాలా మంచి పవర్స్ అనేది క్రియేట్ అవుతాయి. మీ ఇంట్లో సాయిబాబా పూజ ఏమన్నా పెట్టుకోవాలనుకుంటే కనుక కింద నా నంబర్ స్క్రోల్ అవుతుంది, కావాలంటే పెట్టించుకోండి. దాదాపు ఒక 10 to 15 members senior citizens వస్తారు, మీకు బాబా యొక్క పూజ చేస్తారు. మీ ఇంట్లో చాలా మంచి పవర్స్ ఉంటాయి, చాలా సూపర్గా చేసుకుంటారు. నాకు వీళ్ళు ఎలా కనెక్ట్ అయ్యారంటే, మాది బాబా న్యూమరాలజీ అనేది మా ఛానల్ ఉంది కాబట్టి వాళ్ళు కనెక్ట్ అయ్యి మాకు చేశారు. చాలా బాగుంది. ఆ పూజను మీరు కూడా చేయించుకోవాలనుకుంటాను. ఖచ్చితంగా నాకు ఫోన్ చేస్తే మీకు వాళ్ళని పంపిస్తాను, చూస్ చేసుకోగలరు. అలాగే మన లైఫ్లో మంచి మొబైల్ నెంబర్ కావాలి, గ్యారంటీగా మొబైల్ నెంబర్ కావాలి అంతే. ఈ నంబర్ బాగాలేకపోతే మీరు కూడా బాగాలేనట్లే, ఈ నంబర్ బాగలేకపోతే మీకు అప్పులు అవుతున్నట్టే, ఈ నంబర్ బాగాలేకపోతే మీకు ఎటువంటి ఆపర్చునిటీస్ రాకపోతున్నట్టే, ఈ నంబర్ బాగాలేకపోతే ఏది దాదాపు జరగనివ్వదు. ఇది మాత్రం 100% షూరు. నా నంబర్స్ ఒకప్పుడు బాగాలేనప్పుడు బాగాలేకుండా చేశాయి, ఎంతోమందికి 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 చేంజ్ చేశాం. అలాగే మంచి మ్యారేజ్ డేట్ కూడా, మీ లైఫ్లో మంచి మ్యారేజ్ డేట్ ఉండకపోవచ్చు. మ్యారేజ్ డేట్ పవర్ ఏంటి? మన ఇంటికి ఒక బేస్మెంట్ లాంటిది. ఈ బేస్మెంట్ కరెక్ట్గా లేకపోతే కుప్పకూలినట్టు, ఇల్లు కుప్పకూలినట్టు మన వ్యవస్థ, మన ఫ్యామిలీ వ్యవస్థ కూడా కుప్పకూలిపోతుంది. ఇది జాగ్రత్తగా చూసుకోండి. అందుకనే మంచి లైఫ్లో మనకు ఏ విధంగా ఉండాలి అనేది చెక్ చేసుకొని ముందుకెళ్ళండి. అలాగే మంచి పేరు కూడా అవసరం, మంచి బిజినెస్ నేమ్ కూడా అవసరం. ఈ బిజినెస్ నేమ్తో మనం బిజినెస్ చాలా నష్టపోతున్నాం. ఇక్కడ బిజినెస్ నేమ్ కోసం వచ్చేసరికల్లా కొంచెం పేమెంట్ విషయంలో కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ లక్షలు పెట్టి మనం బిజినెస్ లాస్ అవుతున్నాం.
కానీ అది చాలా దీనంగా అది చేసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు. కానీ అది చేసుకోండి, ఎందుకంటే మీ లైఫ్లో మీకు సక్సెస్ చేసే బిజినెస్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, 100% చేసుకోవచ్చు. అలాగే బ్యాంక్ అకౌంట్ నంబర్ కూడా చాలా అవసరం, అలాగే మనకు వెహికల్ నెంబర్ కూడా చాలా అవసరం. చూసుకొని అన్నీ పర్ఫెక్ట్గా పెట్టుకోండి, అన్ని విధాలుగా చాలా బాగుంటుంది. వెహికల్ నెంబర్స్ కూడా అప్పులు చేపిస్తాయి, ఎందుకంటే మనం ఒక దగ్గరికి వెళ్తాం, అప్పు దొరుకుతుంది కానీ లాభాలు మాత్రం రానియకుండా చేస్తుంటుంది. అట్లాంటి నంబర్స్ కూడా ఉన్నాయి. ఈ 3, 4, 7, 8 నంబర్స్ ఉన్నాయి, జాగ్రత్త వాటితో, ఆ నంబర్లు లేకుండా చూసుకోండి. నెక్స్ట్ మనకు ఇప్పుడు మన యొక్క టాపిక్లో భాగంగా 17 నంబర్ ఉంది కదా.
17 నంబర్. అంటే సార్ ఇంతకుముందు మీరు చెప్పారు 8, 17ని ప్లస్ చేస్తే 8 వస్తుంది, అసలు ఎక్కడ కూడా వాడొద్దు అమ్మా అని అన్నారు.
అవును అవును అవును.
కానీ ఇప్పుడు చూస్తే కుబేరులు అవ్వచ్చు అంటున్నారు.
కుబేరులు అవుతారా? లేదు, కాదు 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 కాదు. 17 నంబర్తో కుబేరులు అవుతారా ఒక క్వశ్చన్ వచ్చింది కాబట్టి నేను అడుగుతున్నాను, అది నేను వివరణ ఇస్తున్నాను. కానీ కానిస్తుంది, కాకుండా కూడా చేస్తుంది. దీన్ని ఎట్లా ప్లస్ చేసుకుంటే బాగుంటుంది నేను చెప్తాను క్లియర్గా.
అంటే ఏ సమయాల్లో యూజ్ చేయాలి అన్నా సార్?
చెప్తాను. ఇప్పుడు ఇక్కడ 17 డేట్ ఆఫ్ బర్త్లో ఉంటుంది, 1 + 7తో కలిసి ఉంటుంది. కొన్ని ఫోన్ నెంబర్లలో 17 కాంబినేషన్ కూడా ఉంటుంది. ఇప్పుడు 95817 అనేది కాంబినేషన్ కూడా వస్తుంది. అట్లా కాంబినేషన్ ఉంటే కూడా ఎలా ఉంటుంది, 1746 ఉంటుంది, 17 అనేది కాంబినేషన్ వస్తుంది. ఎందుకు అట్లా కుబేర్లు అవుతారా కారా? అసలు 1 నంబర్ పవర్ ఏంటి? సూర్యుడు పవర్. 7 నంబర్ పవర్ ఏంటి? కేతువు నంబరు. ఈ కేతు నంబరు సూర్యుడి నంబరు రెండు కలిస్తే మళ్ళీ 8 వస్తుంది. దాదాపు మంచిది కాదు. కాకపోతే కొన్ని విధాలుగా చేస్తే మంచి కుబేర్లు అవుతారు. ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారి డేట్ ఆఫ్ బర్త్ 17.
అవును.
ఆయన ఒక కుబేరుడా? మరి ఆస్తులు ఉన్నాయా? ఏదైనా బిజినెస్లు ఉన్నాయా? నాకు తెలిసితే లేవు, ఏ బిజినెస్లు లేవు ఆయనకి. ఆయన ప్రధానమంత్రి ఒక బిజినెస్, ఆయన ప్రధానమంత్రే ఒక సేవకుల్లాగా ఒక ఉద్యోగిలాగా ఆయన చేస్తున్నాడు. చాలామంది ముఖ్యమంత్రులకి బిజినెస్లు ఉన్నాయి, చాలామంది మంత్రులకి బిజినెస్లు ఉన్నాయి. ఇవన్నీ అంటే ఇక్కడ ఒక వ్యక్తిని ఏం చేస్తుంది అంటే ఒక రాజులాగా నిలబెడుతుంది 17 అనేది, ఒక సేవకుల్లాగా సేవ చేపిస్తుంటుంది. అట్లా ఈ 17 నంబరు 17 నంబరు పుట్టిన వాళ్ళైనా సరే వాళ్ళు పెళ్లి చేసుకొని ఉంటే కూడా సంసార పరంగా కూడా వాళ్ళు దగ్గర ఉండలేరు. ఇప్పుడు 17లో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు దగ్గర ఉన్నారు అంటే డబ్బు లాస్, మనీ లాస్, అంత మనీ లాస్ అయిపోయి ప్రాబ్లంలో పడిపోయి ఇదైపోతారు. అందుకే ఈ వీళ్ళు ఇప్పుడు మోడీ గారు వాళ్ళ భార్యతో దూరంగా ఉంటున్నారు కాబట్టి ఆయన ఒక రాజులాగా ఉన్నారు, ఒక సేవకుడిలాగా చేస్తున్నారు మన దేశానికి.
అవును.
అట్లనే ఇప్పుడు ఎవరైనా సరే మ్యారేజ్ 17లో చేసుకొని ఉంటే కనుక మీరు దూరం ఆటోమేటిక్గా చేస్తుంది. ఒకవేళ మీరు ఫ్యామిలీతో కలిసి ఉండాలి, మన మూమెంట్స్ వేరు, మన కథ వేరు, మన బిజినెస్ వేరు, మన జాబ్ వేరు, ఇవన్నీ అనుకున్నప్పుడు రీమ్యారేజ్ చేసుకుంటే మంచిది.
ఓకే.
అట్లా 17 కానీ 26 కానీ 8 కానీ సంబంధించింది. ఇది 1 + 8 కదా అయ్యేది. మన లైఫ్లో ప్రతిదీ లేట్ అవుతుంటుంది.
అవును.
ఇప్పుడు రెండు విధాలుగా ఇప్పుడు సూర్యుడు కేతువు ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క గుణాలు వస్తాయి. అప్పుడు కేతువు ఏంటి, కేతువు ఎప్పుడు దైవభక్తిలో ఉండాలి, spiritual గా ఉండాలి, ఒక ఒంటరిగా ఉండాలి. ఇది చేసే పని ఇది మంచిది కాదు.
అవును.
అందుకనే ఇప్పుడు ఎప్పుడు మంచిది అవుతుంది, ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు మంచిది అవుతుంది. కుబేరుడు కూడా అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ మన ఉన్న పరిస్థితుల్లో సింగిల్ వ్యక్తి కన్నా సంసారంతో నడిపే వ్యక్తులే చాలా మంచి లాభాలు కానీ గెయిన్ కానీ చేసుకుంటున్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి విషయం తీసుకుంటే ఆయన ఇండివిజువల్ పరిస్థితి, ఆయన సపరేట్, మనము దాని గురించి కామెంట్ చేయకుండా ఒక మంచి రాజు మనకున్నాడు, ఒక మంచి సేవకుడు ఉన్న సేవకుడిలాగా ఆయన చేస్తున్నాడు, చాలా వర్తిస్తుంది.
విడిగా ఉన్నప్పుడే వర్తిస్తుంది ఈ నంబర్.
17 మీకు కావాలి అంటే మీరు విడిగా ఉండాల్సిందే. లేదు 17 వద్దు సార్, నేను అన్ని సేవకుల్లా ఉంటాను, రాజులా ఉంటాను అన్నప్పుడు 1లో మ్యారేజ్ చేసుకో, లేకుంటే 1లో నీ యొక్క మొబైల్ నెంబర్ పెట్టు, 1లో ఇది చేసుకోండి. అట్లా కొన్ని జాయింట్ వస్తాయి. ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. ఈ 17 నెంబర్ గురించి కుబేరులు అవ్వచ్చు, అవ్వకుండా కూడా చేస్తుంది, రెండు చేస్తుంది అది.
అవ్వకపోవచ్చు.
నువ్వు సంసారంగా ఎప్పుడైతే భార్యాభర్తలు కలిసి ఉన్నారో నిన్ను బికారం చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే విడిపోయి దూరంగా ఉంటావో ఆ 17 కుబేరుని చేస్తుంది. రెండు అక్కడే ఉన్నాయి, బికారి కుబేర రెండు ఉన్నాయి. ఇది చూసుకొని వాడుకోండి, జాగ్రత్త. ఈ 8th కానీ 17th కానీ 8 to 7, 7 8తో చాలా జాగ్రత్త. ముందు ఈ రెండు గురించి చెప్తున్నా మళ్ళీ, ఇది చాలా జాగ్రత్తగా ఉన్నప్పుడు మనకు అన్ని విధాలుగా ముందుకెళ్తాం, 100% సక్సెస్ ఉంటుంది అమ్మా.
తప్పకుండా సార్. numerology ప్రకారం కుబేరులు అవ్వాలన్నా లేకపోతే లేనివాడు అవ్వాలన్నా ఈ 8 నంబర్ అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Yes.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.